కలలన్నీ తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి. వికసించే పద్మరేకులుగా విరిసే నీ రూపం, అది చూసినంత చాలునులే తొలగునులే పాపం. సరసిజవర నిలయే శ్రీహరి హృదయ కమలే, గిరులు తరులు విరులు జరులు నీవేగా తల్లి. కలలన్నీ తీర్చి కనుకరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి. పాల సముద్రమే పరవశముందెను, నీ జననమేమో తనలోనే జరిగినందుకు. శ్రీహరి హృదయమే సిరులని నమ్మిన హరిపాదమంటి ఉంటివమ్మ శ్రీహరి లక్ష్మి. అష్టలక్ష్మి నీవేగా అష్ట సంపదీయగా, కష్టపెట్టకుండ మమ్ము కావగరావే. సరసిజవర నిలయే శ్రీహరి హృదయ కమలే, గిరులు తరులు విరులు జరులు నీవేగా తల్లి. కలలన్నీ తీర్చి కనుకరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి. అభయప్రదాయిని ఆశ్రితవరదిని, భూమండలములు కొలుచెనమ్మ భువన మోహిని. కలిమలహరిణి కనకాధారిణి, కరకమలములతో కురిపించు కనకవర్షిణి. అభయప్రదాయిని ఆశ్రితవరదిని, భూమండలములు కొలుచెనమ్మ భువన మోహిని. కలిమలహారిణి కనకాధారిణి, కరకమలములతో కురిపించు కనకవర్షిణి. కౌస్తుభమణిధారిణి కరుణారసరూపిణి, కళ్ళలోన కాంతులెన్ను కురిసే హరిణి. సరసిజవర నిలయే శ్రీహరి హృదయ కమలే, గిరులు తరులు విరులు జరులు నీవేగా తల్లి.
కలలన్నీ తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి. వికసించే పద్మరేకులగా విరిసే నీ రూపం, అది చూసినంత చాలునులే తొలుగునులే పాపం. సరసిజవర నిలయే శ్రీహరి హృదయ కమలే, గిరులు తరులు విరులు జరులు నీవేగా తల్లి. సరసిజవర నిలయే శ్రీహరి హృదయ కమలే, గిరులు తరులు విరులు జరులు నీవేగా తల్లి. కలలన్నీ తీర్చి కనికరించు తల్లి శ్రీలక్ష్మి, ఇలా జగతి నేల దిగి వచ్చిన దేవి జయలక్ష్మి. మిలమిలలాడే మెరుపులతో మెరిసే మహాలక్ష్మి, కిలకిలలాడే నవ్వులతో కదిలే వరలక్ష్మి.